Success గురించే అందరూ మాట్లాడతారు. కాని మనకు ఎవరూ చెప్పని కొన్ని నిజాలు ఉన్నాయి. మనం జీవితంలో ముందుకు వెళ్లాలంటే Motivation మాత్రమే సరిపోదు. జీవితాన్ని విజయమార్గంలో నడిపించగల కొన్ని నిజాల్ని మీరు తప్పనిసరిగా తెలుసుకోవాలి. విజయం సాధించిన వారు ఎవరు కూడా మీతో చెప్పని ఆ నిజాలు ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చెబుతాను. మనలో చాలామంది జీవితంలో సక్సెస్ కావాలని నిరంతరం కోరుకుంటారు. కాని దానికోసం ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో, ఆ విజయాన్ని చేరుకునే క్రమంలో మన జీవితంలో ఎలాంటి తప్పులు జరుగుతున్నాయో మనకు ఏమాత్రం అర్థం కాదు. అవి చూడ్డానికి సింపుల్గా కనిపిస్తాయి. కాని నిజానికి అవి కఠినమైనవి. బయటవాళ్లు మనకు వాటి గురించిన విషయాలు ఏమాత్రం చెప్పరు. కాని మన జీవితమే మనకు గురువులా మారి అన్ని విషయాలు నేర్పిస్తుంది. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Success truth one: No one is coming to save you. ఇది పచ్చి నిజం. నీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరూ కూడా నీ జీవితంలోని బాధల్ని ఏమాత్రం తొలగించలేరు. నీ అపజయాలని విజయాలుగా అస్సలు మార్చలేరు. వాళ్ళు నీకు కొంతవరకు మాత్రమే సపోర్ట్ చేస్తారు. కాని నీ జీవిత యుద్ధాన్ని గెలవడానికి నువ్వే ఓ పోరాటం చెయ్యాలి. ఒక పాయింట్ వరకు వాళ్ళు నీకు తోడుంటారు. కాని నీ గ్రోత్, నీ discipline, నీ డ్రీమ్స్ వాటన్నింటినీ నువ్వే హ్యాండిల్ చెయ్యాలి. ఈ నిజాన్ని నువ్వు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తావో అప్పుడే నీ life మొత్తం మారిపోతుంది. Success truth two: Life is fair only when you are prepared. జీవితం ఎప్పుడూ అన్ఫెయిర్గా ఉండదు. నువ్వు ముందుగా ప్రిపేర్ కానప్పుడు మాత్రమే అది అన్ఫెయిర్గా అనిపిస్తుంది. నువ్వు ఏమాత్రం సిద్ధంగా లేనప్పుడు ఎంత పెద్ద ఆపర్చునిటీ వచ్చినా సరే అది కొబ్బరికాయలా నీ చేతి నుండి అమాంతం జారిపోతుంది. అందుకే జీవితంలో అవకాశం కోసం ఎదురుచూసే ముందు మనల్ని మనమే అందుకోసం రెడీ చేసుకోవాలి. Success truth three: Discipline beats everything. Motivation నేడు ఉంటుంది, రేపటి రోజున అది చల్లారిపోతుంది. ఆ సమయాన నువ్వు నీరుగారిపోతావు, అక్కడితో ఆగిపోతావు. కాని discipline ప్రతిరోజూ నీకు అవసరమవుతుంది. నువ్వు నిరాశలో కూరుకుపోయిన సమయాన కూడా వెన్నుతట్టి ముందుకు నడిపిస్తుంది. అమ్మ ఏవో పనులు చెబుతుంది, అరుస్తుంది, ఫ్రెండ్స్ నిన్ను డిస్ట్రాక్ట్ చేస్తారు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నా సరే జీవితంలో డిసిప్లిన్తో ఉన్నవాడు ఏ పరిస్థితిలోనైనా ముందుకు సాగిపోతాడు. Discipline అంటే రోజూ అదే పనిని అదే ఇంటెన్సిటీతో మరలా మరలా చేయడం. అందుకే జీవితంలో Motivation కంటే discipline చాలా ముఖ్యం.
Success truth four: isolation equals growth. నిరంతరం ప్రయత్నం చేస్తున్నవారు ఎందుకు సైలెంట్గా ఉంటారో తెలుసా? Because గ్రోత్కి నాయిస్ ఏమాత్రం అవసరం లేదు. నీ లైఫ్లో నువ్వు సక్సెస్ కావాలని కోరుకుంటే కొంతకాలం ఇలా చెయ్యండి. నీ ఫ్రెండ్స్ని కాస్తంత డిస్టెన్స్లో ఉంచండి. సోషల్ మీడియాకు కొద్ది రోజులు బ్రేక్ ఇవ్వండి. ఫన్ కన్నా పనిపై ఫోకస్ పెట్టండి. కొన్నిసార్లు లోన్లీగా అనిపించినా సరే, నిజానికి ఆ సైలెన్స్లోనే నువ్వు బిల్డ్ అవుతున్నావన్న సంగతిని గుర్తుపెట్టుకో. Success truth five: execution is the real god. నీ వద్ద ఎన్ని ఐడియాసున్నా, నీ జీవితంలో ఎన్ని డ్రీమ్సున్నా, నీ వద్ద ఎన్ని ప్లాన్సున్నా, నిరంతరం ప్రయత్నం చేస్తే తప్ప నీ జీవితంలో ఏ అద్భుతం జరగదు. పడుకున్న పరుపుని వీడి నిరంతరం ప్రయత్నిస్తేనే నీ జీవితం సమూలంగా నీ జీవితం మారిపోతుంది. The world doesn't respect dreamers, the world respect doers. నిరంతరం ఆలోచిస్తూ కూర్చుంటే దానికి ఎటువంటి వాల్యూ ఉండదు. కేవలం నువ్వు చేసే ప్రయత్నానికి మాత్రమే వాల్యూ ఉంటుంది. Success truth six: your friends decide your future. నీ చుట్టూ ఉన్న సర్కిల్ నీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుందని నీకు తెలుసా? నీ టైంకి రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళు, జీవితంలో నీ గ్రోత్ని డిస్కరేజ్ చేసేవాళ్ళు, నీ డ్రీమ్స్ని చూసి ఎగతాళిగా నవ్వేవాళ్ళు, వాళ్లతో ఉంటే నువ్వూ వాళ్లలాగే తయారవుతావు. అందుకే నీ చుట్టూ ఉన్న పూర్ సర్కిల్ను మార్చు. రిచ్ మైండ్సెట్ ఉన్నవాళ్లతో ఎల్లప్పుడూ కలిసి ఉండు. అప్పుడు అంతా మారిపోతుంది. నీ జీవితంలో రాంగ్ ఫ్రెండ్స్ ఉంటే వారు నీ సక్సెస్కి ఉన్న దారిని కూడా మూసేస్తారు. Success truth seven: failure is just a message. Failure అనేది పనిష్మెంట్ ఏమాత్రం కాదు. అది రేపు నువ్వు సాధించబోయే విజయానికి ఒక మెసేజ్. అది నీకు ఏం చెబుతోందంటే, ఇలా కాదు, ఇంకో విధంగా ప్రయత్నించి చూడు. ఓడిపోయావా? బాధపడకు. మళ్ళీ ప్రయత్నించు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండు. కొంచెం కొత్తగా ఆలోచించు. రేపటి రోజున ఖచ్చితంగా విజయాన్ని సాధించి తీరుతావు. నేడు వరుస ఫెయిల్యూర్తో సతమతమైనవారే రేపటి రోజున మరింత స్ట్రాంగ్గా తయారవుతారు. Success truth eight: you must outgrow your old self. నువ్వు నీ జీవితంలో మారకపోతే, కంఫర్ట్ జోన్లో పాతుకుపోతే నువ్వు జీవితంలో ఏమాత్రం ఎదగలేవు. దానితో నీ ఫ్యూచర్ ఆగిపోతుంది. నీ ఓల్డ్ హ్యాబిట్స్, నీ ఓల్డ్ థాట్స్, నీ ఓల్డ్ ఫియర్స్ అవన్నీ నీ జీవితాన్ని ఆపేసే అడ్డంకుల్లాంటివి. నీ ఓల్డ్ వర్షన్ని దాటితేనే నీ అసలైన life మొదలవుతుంది.
Success truth nine. Time is your only real currency. Money loses value, looks loses value, people change. సమయాన్ని నువ్వు కోల్పోతే, నువ్వు ఎన్ని లక్షలు ఖర్చుపెట్టినా సరే, కోల్పోయిన ఒక్క క్షణాన్ని కూడా తిరిగి అస్సలు వెనక్కి తీసుకురాలేవు. నువ్వు ఈ మధ్య ఎంత సమయాన్ని వృధా చేశావో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో. టైంకి రెస్పెక్ట్ ఇచ్చే వ్యక్తిని సక్సెస్ కూడా రెస్పెక్ట్ ఇస్తుంది. Success truth ten. Success takes ten x longer than you think. నీకు ఏదైనా చేయడానికి సిక్స్ మంత్స్ అనిపించే ఉంటే, కానీ జీవితం త్రీ ఇయర్స్ తీసుకుంటుంది. నీకు వన్ ఇయర్ అనిపించే ఉంటే, జీవితం ఫైవ్ ఇయర్స్ తీసుకుంటుంది. విలువైన ప్రతిదాన్ని సాధించడానికి కొంత సమయం పడుతుంది. ఈ విషయాన్ని మనం అస్సలు మర్చిపోకూడదు. కొన్నిసార్లు ఇలా జీవితంలో స్లో అయినట్టుగా అనిపిస్తుంది, ఇలా జరుగుతుంది అంటే జీవితం నిన్ను పనిష్ చేస్తుందని అస్సలు అనుకోకు. పనిష్ చేయడం కాదు, జీవితం నిన్ను ప్రిపేర్ చేస్తుంది. సక్సెస్ అంటే బయట ప్రపంచంలో కాదు, అది నీలోపలే, నీ ప్రయత్నంలోనే దాగి ఉంటుంది. వాటికంటే ముందుగా నీ హ్యాబిట్స్, నీ డిసిప్లిన్, నీ సర్కిల్, నీ థింకింగ్ ఇవి మార్చుకున్నావంటే చాలు, జీవితం నువ్వు అనుకున్న దానికంటే అద్భుతంగా మారిపోతుంది. జీవితంలో సక్సెస్ అనేది మ్యాజిక్ ఏమాత్రం కాదు. సక్సెస్ అనేది ఒక ప్రాసెస్. ఈ రోజు నుంచి నీలో ప్రాసెస్ స్టార్ట్ చేస్తే ఇక నిన్ను ఈ లోకంలో ఎవరూ ఆపలేరు. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇందులో మీకు ఏ విషయం నచ్చిందో కామెంట్ రూపంలో మాకు తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి నిరంతరమైన వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇలాంటి సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.